అయ్యేమి కోట్ల కోట్లు తినేయగలిగేదేం కాదు.
హ్మ్.
కానీ వాళ్ళకి ఈ లేట్ అన్న ఇంపాక్ట్ వలన ఏ స్ట్రగుల్ ఉంటుంది చూడండి, వాళ్ళు దాంతో ఏం చేయలేకపోతున్నారు. వాళ్ళు ఆ మానసిక ఒత్తిడిలో పిల్లల మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు మన ఇంట్లోనైనా మనకు ఆర్థిక సమస్యలు ఉంటే కుటుంబం మీద మనం ఫోకస్ చేయలేము.
హ్మ్.
పిల్లల కండిషన్స్, భార్య కండిషన్ చూడలేము మనం.
అంతే గదా!
ముందు సంపాదిస్తేస్తేనే కదా వాళ్ళని చూడగలిగేది.
అవును. అంతే గదా!
ఆ స్ట్రగుల్లో ఉంటే నష్టపోతున్నది పిల్లలు.
అవును.
ఆ స్ట్రగుల్ లేని ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్.
హ్మ్.
నెల అయ్యేటప్పటికి 30వ తారీఖు నెల, అదే 1వ తారీఖు నెల కదా, 30వ తారీఖు కల్లా వాళ్ళ హాస్టల్లో బియ్యము, పప్పులు, ఉప్పులు ఉండాలా.
హ్మ్. అవును. హ్మ్.
అది గవర్నమెంట్ వెహికల్ పెట్టి వేసేవయ్యా. వాళ్ళు వెళ్ళి పాపం రేషన్ షాప్ వెళ్ళి తెచ్చుకోవడం ఏంది?
హ్మ్.
వేసేయాలా. 25 కేసి నష్టం ఏమైనా ఉందా? ఫిక్స్డ్ డేట్ పెట్టుకో 25 కల్లా.
హ్మ్.
అట్లాగే వాళ్ళకి కావాల్సినటువంటి కాస్మోటిక్స్ డబ్బులు ఓ 15 రోజులు ముందే, హ్యాపీ కదా అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇట్లాగ వేసేస్తే వాళ్ళకి పూర్తిగా దాని మీదనే కాన్సన్ట్రేట్ చేస్తారు ఆ వార్డెన్స్.
అవును.
వాళ్ళు చేయకపోవడం వల్ల వీళ్ళ ఇళ్ల స్ట్రగుల్ వీళ్ళ ఆహారం మీద ఉంటుంది, వీళ్ళ జీవన విధానం మీద ఉంటుంది, వీళ్ళ బ్రతుకు తెరువు మీద ఉంటుంది. బలహీనతలు అయ్యే అవుతాయి. ఇంకోటి, ఎవ్రీ మంత్ మెడికల్ చెకప్ చేయించాలి వాళ్ళకి.
హ్మ్.
మెడికల్ ఫైల్ దగ్గర ఉండేటట్టు చూసుకోవాలి.
హ్మ్.
అప్పుడు ఏదైనా ప్రాబ్లం వస్తే చూసుకునేటట్టు ఉంటుంది.
అవును.
సైకలాజికల్గా ఒకటి సైక్రాటిస్ట్ని ప్రతి నెల ఉండేటట్టు చూడాలి. ఇది కోర్టులు గతంలోనే హైకోర్టు ఈ కార్పొరేట్ కళాశాలల మరణాల తర్వాత కార్పొరేట్ కళాశాలలకు ఆదేశాలు ఇచ్చింది.
హ్మ్.
గవర్నమెంట్ వాళ్ళకి అక్కర్లేదు అనుకుంది, వాళ్ళే చేస్తారు కదా. ఎవడు ఇనిషియేటివ్ తీసుకుంటున్నాడు? నిజంగా చెప్పాలంటే ఏమైనా ఉందా ఏ ప్రభుత్వ తరపున అన్నట్లాగా?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అవి అసలు ఆలోచిస్తున్నారు సాంఘిక సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి మంత్రులు?